ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరొక కొటేషన్, లక్ష్యం లేని వ్యక్తి అలక్ష్యంగా ఉంటాడు. లక్ష్యం లేని వ్యక్తి అలక్ష్యంగా ఉంటాడు. లక్ష్యం లేని వ్యక్తి అలక్ష్యంగా ఉంటాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, కొంతమందికి ఏ లక్ష్యం ఉండదు, ఏ ధ్యేయం ఉండదు, ఏ గురి ఉండదు, ఏ గమ్యం ఉండదు. ఈ దేనైనా సాధిద్దాం అన్న ఆలోచన ఉండదు. వాళ్ళే లక్ష్యం లేని వ్యక్తులు. వాళ్ళు అలక్ష్యంగా ఉంటారు, అశ్రద్ధగా ఉంటారు, పట్టి పట్టినట్టుగా వాళ్ళ జీవితాల గురించి, వాళ్ళ కుటుంబాల గురించి, వాళ్ళ వ్యక్తుల గురించి, సో వాళ్ళు చేసే జాబ్ గురించి, బిజినెస్ గురించి, అది ఏదైనా కావచ్చు. లక్ష్యం లేని వ్యక్తి అలక్ష్యంగా ఉంటాడు. లక్ష్యం లేని వ్యక్తి అశ్రద్ధగా ఉంటాడు. అటువంటి వ్యక్తితో మనం ఎటువంటి రిలేషన్స్, ఎటువంటి ఇవి మనము అటాచ్మెంట్ పెట్టుకోవద్దు, ఫ్రెండ్షిప్ చేయొద్దు. మీరు కూడా అలాగే అయిపోతారు. మనం పుట్టినందుకు ఒక లక్ష్యం ఉండాలి, మనం పుట్టినందుకు ఒక గమ్యం ఉండాలి, మనం పుట్టినందుకు ఒక గోల్ ఉండాలి. అందుకే అంటున్నా, లక్ష్యం లేని వ్యక్తి అలక్ష్యంగా ఉంటాడు. తన జీవితం మీద తనకు పట్టదు. గుర్తుపెట్టుకోండి, లక్ష్యం లేని వ్యక్తి అలక్ష్యంగా, అశ్రద్ధగా ఉంటాడు.